ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 2వ అధ్యాయం 2వ రోజు పారాయణ. సోమవార వ్రత మహత్యం. శ్లోకం. ఓమితాక్షరం బ్రహ్మ వ్యాహరంతి త్రయస్సిహ తస్మై తారాత్మనే మేధ దక్షిణామూర్తియే నమః. జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధిక్రమం మాత్రం తెలియజేస్తుంది. కార్తీక మాసంలో సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యము కలదు. కాన సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి వివరింతును, సావధానుడై ఆలకించుము. కార్తీక మాసంలో సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ కానీ పురుషుడు కానీ ఏ జాతి వారైనా రోజంతా ఉపవాసం ఉండి నదీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునికి బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంకాలం నక్షత్ర దర్శనం చేసిన తర్వాత పూజింపవలెను. ఈ విధముగా నిష్ఠతో నుండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనం నుంచి తెల్లవారుజామున నదికి వెళ్ళి స్నానం ఆచరించి తిలాదానం చేయవలెను. అట్లు చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టవలెను, తాము భుజించవలెను. ఉండగలిగిన వారు సోమవారం రెండు పూట్ల భోజనము కానీ ఏ విధమైన పలహారం కానీ తీసుకుని ఉండటం మంచిది. ఇట్లు కార్తీక మాసం ముందు వచ్చు సోమవార వ్రతం చేసిన ఎడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధికి చేరును. భర్త లేని వితంతువు సోమవార వ్రతం ఆచరించి శివ పూజ చేసిన సో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసిన సో వైకుంఠ ప్రాప్తియు నందు. దీనికి ఉదాహరణగా ఒక ఇతిహాసం కలదు, దాన్ని నీకు చెప్పేదను, శ్రద్ధగా ఆలకించమను. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసం అందుట. పూర్వకాలము కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి ఆ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్రయను దేశీయుడగు మిత్రశర్మయను సద్బ్రాహ్మణుకిచ్చి వివాహం చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించేవాడై సదాచార పరాయణుడై ఉండేవాడు. అతను భూతదయ కలిగిన వాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్ నామస్మరణ చేయువాడును అగుటిచే లోకులెల్లరూ అతని అపర బ్రహ్మ అని కూడా చెప్పుకున్నారు. ఇటువంటి ఉత్తమ భార్యకు నిష్ఠురి యవ్వన గర్వముతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను తిట్టుచు, గొట్టుచు, రక్కుచు, పురుష సాంగత్యం గలదై వ్యభిచారిణి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు దర్శించి దుష్టురాలై తిరుగుచుండగా వంశమును అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను ఇంటి నుండి వెళ్ళగొట్టిరి. కానీ శాంతస్వరూపుడైన ఆమె భర్త ఆమె అందు అభిమానం పోక ఆమె ఎంత నీచ కార్యములు చేసిన సహించి చీ పొమ్మనక విడువక ఆమెతోడనే కాపురం చేయొచ్చు. కానీ చుట్టుపక్కల వారు ఆ నిష్ఠుర గయ్యాళితనానికి అసహించుకుని ఆమెకి కర్కశ అని పేరును పెట్టారు. అప్పటి నుండి ఆమె కర్కశ అనే పిలుస్తుండేవాళ్ళు. ఇట్లు కొంతకాలం జరిగినంత కర్కశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లిగా లేచి తాళి కట్టి ఉన్న భర్త అన్న విచక్షణ కానీ దయాదాక్షిణ్యము లేక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టి కొట్టినది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహమును ఎవరి సహాయము అక్కర్లేకుండానే అతి రహస్యంగా దొడ్డిదారిని పోయి ఊరి చివరనున్న పాడుబడిన నూతిలో పడేశారు. చెత్తా చెదారాలతో నింపి ఆమె ఏమీ ఎరగని దాని వల్ల ఇంటికి వచ్చింది. ఇక తనకేమీ ఆటంకం లేవని ఇక విచ్చలవిడిగా సంచరించుచు తన సౌందర్యం చూసి ఎందరినో క్రీకంటచే వశపరుచుకుని వారల వ్రతమును పాడు చేసి నానా జాతి పురుషులతో రమించుచు వర్ణ సంకురాలు. అంతేగాక పడుచు కన్యలను భర్తతో కాపురం చేయుచున్న పురుషులను తమ మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకి తార్చి ధనార్జన చేయసాగెను. జనకరాజా, యవ్వన బింకము ఎంతకాలము ఉండదు. కాలం ఒక్క రీతిగా నుండదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మేహ వ్రణములు బయలుదేరినవి. ఆ వ్రణముల నుండి చీము రక్తము కారి చూచువారులకు అసహ్యకరంగా కనిపించును. ఆ శరీరమంతా కుష్ఠవ్యాధి బయలుదేరి దుర్గంధం. దినదినము శరీర పటుత్వము కృశించి కురూపి అయిన భయంకర రోగములతో బాధపడింది. ఆయన యవ్వనంలో ఉండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన వీటిలో ఇప్పుడు ఆమెను ఒక్క సారైనా చూడక వెళ్ళిపోవచ్చుండ్రి. ఈ విధముగా ఆ వీధి మొహమైన చూడకుండ్రి. కర్కశ ఇటు నరక బాధలు అనుభవించు పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. తర్వాత ఒక్కనాడైనా కూడా బతికినన్నాళ్ళు పురాణ శ్రవణం కానీ చెయ్యని పుణ్యకార్యములు కానీ ఏమీ లేవు. అంచేత వెంటనే ప్రేతరాజు యముని సన్నిధిలో ఈమెని తీసుకుని ఉంచగా యమధర్మరాజు చిత్రగుప్తుని వారు ఆమె పాపపుణ్యాలు జాబితా చేసి, భటులారా, ఈమెని పాపచరిత్ర అంతంత కాదు, వెంటనే ఈమెని తీసుకెళ్లి ఎర్రగా కాల్చిన ఇనప స్తంభానికి కట్టబెట్టుడు అని ఆజ్ఞ. వీటితో సుఖించినందుకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగిలించుకో. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు ఇనుప గదలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల కాగిన తల్లిదండ్రులకు అత్తమామలను అపకీర్తి తెచ్చి సీసము కరిగించి నోటితో చెవిలోని పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టి తుదకు కుంభీపాకం నరకములో వేయగా అందుకు ఇనుపకాకులు విషసర్పాలు తేళ్లు జర్రులు కొట్టినవి. ఆమె చేసిన పాపాలకు ఇటు 7 తరాల వాళ్ళు అటు 7 తరాల వాళ్ళు నరక. ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి కడంకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లు తిరుగుచు కర్రలతో కొట్టువారు కొట్టుచు తిట్టువారు తిట్టుచు తరుమువాడు తరుముచుండి. ఇట్లుండగా ఒకనాడు క్షత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమాచరించి ఉపవాసం నుండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొనుటకై లోనికేగి ఆ సమయమున కుక్క వచ్చి బలి అన్నమును తినెను. వ్రతనిష్ట గరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానం జరిపించిన బలి అన్నము అగుట చేతను, ఆ రోజు కార్తీక సోమవారం అగుట వలన ఆ కుక్క రోజంతయు ఉపవాసం ఉండి ఉండుటను, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదము తినుట వలన ఆ శునకమునకు జన్మాంతరం ఉద్భవించును. వెంటనే శునకము విప్రకులోత్తమా, నన్ను కాపాడుము అని మొరపెట్టుకును. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటికి వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ లేనందున మరల రక్షింపుము అని రక్షింపుమని కేకలు వినపడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమని ప్రశ్నించగా, నా పుట్టుకకు వెనక 15 జన్మల యందు విప్రకులాంగనను నేను వ్యభిచారిణి అగ్నిసాక్షిగా పెళ్ళాడిన భర్తని చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకం అనుభవించాను. నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల నాకు ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవారం వ్రతం చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నం తినుట వల్ల నాకు ఈ జ్ఞానోదయమైంది. కావున విప్రోత్తమ, నాకు మహోపకారమా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతం ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థింపు అని వేడుకొనగా కార్తీక సోమవార వ్రతంలో చాలా మహత్యం ఉన్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమునకు ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడకు వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడ వారందరిని చూచుండగా ఆమె విమానం ఎక్కి శివ సాన్నిధ్యం. వింటివా జనక మహారాజా, కావున కార్తీక సోమవార వ్రతం ఆచరించి శివ సాన్నిధ్యం పొందమని వశిష్ఠునికి హితబోధ చేసి ఇంకను ఇట్లు చెప్పదు. ఇట్లు స్కాంద పురాణంతో వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం 2వ అధ్యాయం సంపూర్ణం. ఓం హరి ఓం.